47వ డివిజన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభకు ఆహ్వానం. అనంతపురం నగరంలోని 47వ డివిజన్లో 10వ తేదీ నిర్వహించబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ మా బహిరంగ సభకు 47వ డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జ్ దళవాయి రమాదేవి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి మహిళలకు సాంప్రదాయంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్లోని మహిళలకు అందరూ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా అభివృద్ధి చేస్తున్నారని ఈ మహాసభకు స్వచ్ఛందంగా విచ్చేసి జయప్రదం చేస్తామని తెలియజేసినట్లు తెలిపారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్లు ఘనంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ద్వారా ప్రజలు ఎంతో లబ్ధి పొందాలని మన అనంతపురంలో రాష్ట్రవ్యాప్తంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ ఏర్పాటు చేయడం గర్వకారణమని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా హాజరవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ప్రజలందరికీ వివరించే ప్రచారంలో కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వన్నూరు డైరెక్టర్లు పోతుల లక్ష్మీ నరసింహులు, పరమేష్, కడియాల కొండన్న, నరసింహమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు 43వ డివిజన్ నుంచి 50 డివిజన్ వరకు క్లస్టర్ ఇన్ఛార్జ్, మూడో క్లస్టర్ ఇన్ఛార్జ్ రామాదేవి గారు, నాలుగో క్లస్టర్ నేను, మా 43 నుంచి 50 డివిజన్ల వరకు మాకు 24,000 మందిని సూపర్ హిట్ సూపర్ సభ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకి తరలించాలని ఎమ్మెల్యే గారు ఆదేశించారు. డైరెక్టర్లను కూడా ఆయన ఈ స్పెషల్గా ఇక్కడ పంపించడం జరిగింది. మేము 43వ డివిజన్ నుంచి 50 డివిజన్ వరకు ఇంటింటి తిరిగి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లందరినీ కలిసి జనాలు భారీగా రావాలని చెప్పి వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ తిరగడం జరుగుతున్నది. దీనికి ప్రజలు కూడా విపరీతమైన స్పందన ఉన్నది. అన్న మీరు తరలించిన అవసరం లేదు, అద్భుతమైన పాలన సాగుతున్నది కూటమి, అందుకు మేము లక్షలాదిగా తరలి వస్తాము, 24,000 కాదు 30,000 మంది మీ రెండు క్లస్టర్ల నుంచి 43వ డివిజన్ నుంచి 50 డివిజన్ వరకు వస్తామని చెప్పి ప్రజలు విరివిరిగా సొంతంగా వస్తామని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. దీనికి కూటమి తరపున ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అనంతపూర్లో చంద్రబాబు నాయుడు 10వ తారీఖు వచ్చే సందర్భంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రతి ఒక్క కార్యకర్త, రాష్ట్రంలో కాదు ప్రతి ఒక్క కార్యకర్త కూడా అనంతపూర్ వైపు చూస్తున్నారు. రాష్ట్రంలోనే ప్రతి కార్యకర్త నాయకులు ఈ రోజు అనంతపూర్లో ప్రతి 58వ డివిజన్లో, మన 47వ డివిజన్లో రామాదేవి ఆధ్వర్యంలో, వెంకటనారాయణ గారి ఆధ్వర్యంలో మేము నలుగురు డైరెక్టర్లము ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఇంటింటికి తిరిగినప్పుడు మహిళల్లో కానీ ఆ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు కానీ పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడుకి కానీ దగ్గుపాటి ప్రసాద్ అన్నకు కానీ, నా ఇది మన పార్టీ, మేము మీరు పిలచకపోయినా కానీ మేము వస్తాము, స్వచ్ఛందంగా వచ్చి జయప్రదం చేస్తామని ప్రతి మహిళ కూడా ఎంత సంతోషంగా చెప్తున్నారంటే వాళ్ళు అంత హ్యాపీగా చెప్తున్నారు. ఈ ప్రోగ్రాం ప్రతి ఒక్కరు కూడా ప్రతిష్టాంగంగా తీసుకొని మేము ముందరుండి మీరు పిలచకపోయినా కానీ మేము సొంత వెహికల్లో వచ్చి మేము ప్రోగ్రాంకి అటెండ్ అవుతామని చెప్పడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలి కాబట్టి అందరూ కూడా బాధ్యతగా బ్రహ్మాండంగా చేస్తున్నారు, బ్రహ్మాండంగా స్పందన ఉందని చెప్పి తెలియజేస్తున్నా.